ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఈరోజే ఏపీ కాబినెట్ మీటింగ్ తీసుకోబోయే కీలక నిర్ణయాలు ఏంటనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రాజధాని అమరావతిపై నిర్మాణ వ్యవహారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలోని రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం ముందడుగు వేయబోతోంది. నిర్మాణాలకు శ్రీకారం చుట్టబోతోంది. ఇక అమరావతిలో నిర్మాణాలు పునఃప్రారంభానికి నోచుకున్న నేపథ్యంలో ఈ పనుల్లో వేగం పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. నిర్ణీత గడువులోగా ప్రధాన భవన సముదాయాలన్నింటినీ కూడా అందుబాటులో తీసుకురావాలని భావిస్తోంది. దీనికి అనుగుణంగా అన్ని రకాల చర్యలు చేపట్టింది. ఇక ఈ పరిస్థితుల మధ్య బుధవారం నాడు రాష్ట్ర మంత్రివర్గం సమావేశం కానుంది. దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షత వహించనున్నారు. రాజధాని నిర్మాణ పనులకు సంబంధించి ఇటీవలే సిఆర్డీఏ ఆమోదించిన తీర్మానాలు మంత్రివర్గం ముందుకు చర్చకు రానున్నాయి. వాటిని మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే ఖాయంగా కనిపిస్తోంది. ముఖ్యంగా ఏ ఏ నిర్ణయాలు తీసుకోబోతున్నారని చూస్తే ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించడానికి అవసరమైన మార్గదర్శకాలు, విధి విధానాలపై మంత్రివర్గం చర్చించే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇక అలాగే ఏ జిల్లాకు చెందిన వాళ్ళు ఆ జిల్లా పరిధిలో మాత్రమే ఉచితంగా ప్రయాణించేలాగా ఈ విధి విధానాలు ఉంటాయని సమాచారం. ఇక రాజధాని పరిధిలో అమరావతి నాలుగు, అలాగే తుళ్ళూరు మండలం పరిధిలోకి వచ్చే మూడు గ్రామాల్లో అదనంగా ఇరవై వేల నాలుగు వందల తొంభై నాలుగు ఎకరాల మేర భూ సమీకరణ చేయాలని చెప్పేసి సిఆర్డీ అథారిటీ సమావేశంలో నిర్ణయించిన విషయం తెలిసిందే. దీన్ని మంత్రివర్గం యథాతథంగా ఆమోదించే అవకాశాలు ఉన్నాయి. ఇక అలాగే రాజధానిలోని హై డెన్సిటీ రెసిడెన్షియల్ జోన్ సహా మిశ్రమ అభివృద్ధి ప్రాజెక్టులు మందడం, రాయపూడి, పిచ్చుకలపాలెంలోని ఫైనాన్స్ పోర్ట్ సిటీల్లో దాదాపు యాభై ఎనిమిది ఎకరాల్లో హై డెన్సిటీ రెసిడెన్షియల్ జోన్ మిశ్రమ అభివృద్ధి ప్రాజెక్టుల నిర్మాణానికి రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్స్ పిలవడానికి కూడా మంత్రివర్గం పచ్చజెండా ఊపొచ్చని చెప్తున్నారు. ఇక అలాగే అమరావతిలో నిర్మించే ఫైవ్ స్టార్ హోటళ్ల సమీపంలో కన్వెన్షన్ సెంటర్ల నిర్మాణం కోసం సిఆర్డీఏ ప్రతిపాదనకి మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. మందడం, తుళ్ళూరు, లింగాయపాలెంలో రెండున్నర ఎకరాల చొప్పున నాలుగు చోట్ల కన్వెన్షన్ సెంటర్ల నిర్మాణానికి క్యూబీఎస్ ప్రాతిపదికన ఆమోదం తెలిపే అవకాశాలు కూడా లేకపోలేదంటున్నారు. ఇక C B I, zoological survey of India, Pullela Gopichand badminton academy, M S K Prasad cricket academy, కిమ్స్తో సహా పదహారు సంస్థలకు మొత్తం అరవై ఐదు ఎకరాల భూమి కేటాయింపులకు కూడా మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉందంటున్నారు. ఇక అలాగే రాజధాని రోడ్లో ఈ పది ఈ పదిహేను రహదారిపై, నేషనల్ హైవే ఫిఫ్టీన్ రహదారిపై ఆరు లైన్ల ఆర్ఓబి నిర్మాణం, అలాగే పొట్టి శ్రీరాములు, అల్లూరి సీతారామరాజు స్మారక చిహ్నాలను నెలకొల్పడానికి అవసరమైన స్థలం కూడా కేటాయించడానికి మంత్రివర్గం ఆమోదం తెలిపే అవకాశం ఉందంటున్నారు. సో ఇవి తీసుకోబోయే నిర్ణయాలు. మరి ఒకసారి మీటింగ్ అయిన తర్వాత ఏ నిర్ణయాలు తీసుకున్నారు ఏంటనేది కూడా ఒకసారి తెలుసుకుందాం.